గం గణపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ. శృంగేరి జగద్గురువులు శ్రీ నృసింహ భారతి స్వామి వారు రచించిన శ్రీ వెంకటేశ కరావలంబ స్తోత్రం ఎంతో శక్తివంతమైనది. స్వామి, సంసార సాగరంలో మునిగిపోతున్నాను, నీ చేయి అందించి నన్ను పైకి లేపు తండ్రి అని ఆర్తితో వేడుకునే అద్భుతమైన ప్రార్థన ఇది. ప్రతిరోజు ఉదయం దీనిని పఠించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది, అజ్ఞానం తొలగిపోతుంది, సకల దరిద్రాలు నశించి ధర్మబద్ధమైన ఐశ్వర్యం సిద్ధిస్తుంది. శ్రీ వెంకటేశ కరావలంబ స్తోత్రం తెలుగు అర్థంతో నేర్చుకుందాం. ఏడవ శ్లోకం. వందారులోక వరదాన వచోవిలాస రత్నార్జహార పరిశోభిత కంబుకంఠ కేయూర రత్న సువిభాసి దిగంతరాళ శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. నమస్కరించే భక్తులకు వరాలు ఇచ్చే మృదువైన మాటలు కలవాడా, రత్నాలతో కూడిన హారములతో ప్రకాశించే శంఖము వంటి మెడ కలవాడా, రత్నఖచితమైన భుజకీర్తులు కాంతులతో దిక్కులను వెలిగించేవాడా, ఓ వెంకటేశ్వర స్వామి, నాకు నీ చేతి ఆసరా ఇచ్చి కాపాడు. ఆ ఆపద మొక్కుల వాడి అనుగ్రహం మనందరిపైన ఉండుగాక. గోవిందా గోవిందా.